Karnataka కాంగ్రెస్ ఎపిసోడ్లో ట్విస్టులే ట్విస్టులు. తెర వెనక ఏం జరుగుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదు. అత్యుత్సాహం వద్దని అధిష్టానం చెప్పడంతో పొడి పొడి మాటలు, వ్యూహాలతో తమ మనసులో ఏముందో హైకమాండ్కి అర్థమయ్యేలా తమ తమ స్టైల్లో మెసేజ్ ఇస్తున్నారు కీలక నేతలు. Siddaramaiah, డీకేతో పాటు ముఖ్య నేతలను పిలుస్తాం, కూర్చోబెట్టి మాట్లాడతాం. కర్ణాటక నేతలకు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఇచ్చిన మెసేజ్ ఇది. హైకమాండ్ పిలుపు ఎప్పుడు వస్తుందోనని సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు వెయిటింగ్. కబురు వచ్చేదాకా వేచి చూడలేమన్నట్లు ఆ ఇద్దరి మద్దతుదారులు తమదైన మెసేజ్లు ఇస్తున్నారు. అవసరమైతే బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు. హైకమాండ్ మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేస్తుందని ఖర్గే అంటున్నారు. కానీ అగ్రనేత రాహుల్ గాంధీ విదేశాల్లో ఉన్నారు. ఆయన వచ్చేదాకా ఆగుతారా, ఈలోపే కర్ణాటక పంచాయతీ కొలిక్కి తెస్తారా అన్నది అసలు పాయింట్. దేశంలో లేరనే కానీ అక్కడి నుంచి రాహుల్ గాంధీ మెసేజ్ ఇస్తున్నారు. నాయకత్వ మార్పుపై కర్ణాటక నేతలు హైకమాండ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్న సమయంలో రాహుల్ జోక్యం చేసుకున్నారు. Wait, I will call you అంటూ డీకే శివకుమార్కు రాహుల్ మెసేజ్ పెట్టారు. విదేశాల్లో ఉన్న రాహుల్ ఎవరి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. తన ఫోన్ను కేవలం మెసేజింగ్ కోసం మాత్రమే వాడుతున్నారు. రాహుల్ అపాయింట్మెంట్ కోసం ఫోన్లో మాట్లాడేందుకు పలుమార్లు డీకే ప్రయత్నించారు కూడా. కానీ ఫోన్ లిఫ్ట్ చేయని రాహుల్ కర్ణాటక వ్యవహారంలో ఓ మెసేజ్తోనే సరిపెట్టారు. కాంగ్రెస్ ముఖ్య నాయకులు అందరికీ కేవలం సిగ్నల్ యాప్లోనే టచ్లో ఉన్నారు. ఫోన్ చేసిన డీకే కూడా సిగ్నల్ యాప్లోనే వెయిట్ అంటూ మెసేజ్ ఇచ్చారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పవర్ షేరింగ్పై ఒప్పందం కుదిరింది. నాలుగు గోడల మధ్య ముఖ్య నేతల సమక్షంలో జరిగిన చర్చ గురించి తాను బయటికి చెప్పలేనని డీకే అంటున్నారు. 2.5 ఏళ్లు కావడంతో అధికార బదిలీకి తన వర్గాన్ని రంగంలోకి దించి ఇక ఆగేది లేదని హైకమాండ్కి మెసేజ్ ఇచ్చారు. వ్యక్తుల కంటే పార్టీ ముఖ్యమని బయటికి డైలాగులు చెబుతున్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే అసలైన బలమనే ట్వీట్తో మరోసారి మెసేజ్ పంపారు. అధిష్టానంపై ఒత్తిడి పెంచేందుకు ఈ సంకేతం ఇచ్చారంటున్నా ఆ పోస్ట్ తాను పెట్టలేదని డీకే చెబుతున్నారు. మాట అనే శక్తి అంటే ప్రపంచ శక్తి అని డీకే శివకుమార్ పేరుతో పోస్టు వస్తే దాని కౌంటర్ అన్నట్లు Siddaramaiah మరో సంచలన ట్వీట్ చేశారు. ఒక మాట ప్రపంచానికి ప్రజలకు ప్రయోజనం చేకూర్చకపోతే అది శక్తి కాదు అంటూ రియాక్ట్ అయ్యారు. తేడా వస్తే దబిడి దిబిడేనని పరోక్షంగా సీఎం మెసేజ్ ఇస్తున్నారు. 5 ఏళ్లు తానే కొనసాగుతానంటూనే తప్పుకోవాల్సి వస్తే ప్లాన్ బిని రెడీ చేస్తున్నారంటున్నారు. నాన్న పొలిటికల్ కెరియర్ ఎండింగ్లో ఉందని ఆ మధ్య సంచలన కామెంట్ చేసిన Siddaramaiah తనయుడు పూర్తికాలం ఆయనే సీఎం పోస్టులో ఉంటారంటూ కొత్త మెసేజ్ ఇస్తున్నారు. డీకే Siddaramaiah ల మధ్య కుర్చీలాట నడుస్తుంటే మధ్య మార్గంలో రేసులో మేమున్నామని పార్టీ పెద్దలకు మెసేజ్ వెళ్లేలా చేస్తున్నారు సీనియర్ మంత్రులు. నాయకత్వ మార్పు మీ ఇంటి గొడవ కాదంటూ మధ్యలో మఠాధిపతులు ఎంట్రీ ఇస్తున్నారు. కర్ణాటక రాజకీయ సంక్షోభం తలెత్తినప్పుడల్లా వివిధ మఠాధిపతులు, స్వామీజీలు జోక్యం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా అదే మెసేజ్ ఇస్తూ కర్ణాటక రాజకీయాన్ని రసవత్తరంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి స్థానం వదులుకునేందుకు Siddaramaiah కూడా మానసికంగా సిద్ధంగా ఉన్నారని ఆయన వర్గానికి చెందిన కొందరు మంత్రులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారని టాక్. ఒత్తిడి ఎక్కువైతే ఫిబ్రవరి మార్చి మొదటి వారంలో వచ్చే బడ్జెట్ను ప్రవేశపెట్టి తప్పుకునే అవకాశం ఉందని కూడా మాట్లాడుకుంటున్నారు. అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన దేవరాజ్ ఆర్ఎస్ రికార్డును Siddaramaiah డిసెంబర్లో అధిగమిస్తారు.
దీంతో అప్పటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసి అనంతరం తన పదవికి రాజీనామా చేసే అవకాశం ఉందని కూడా కొందరు రాజకీయ విశ్లేషకులు చెప్పుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ డిసెంబర్లో Karnataka రాజకీయం రసవత్తర మలుపులు తిరిగే అవకాశం ఉందని స్పష్టంగా కనిపిస్తుంది. రాహుల్ ఫారెన్ టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇద్దరు నేతలను కూర్చోబెట్టి మాట్లాడితే ఏదైనా పరిష్కారం దొరికే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఈ విషయంలో డీకే శివకుమార్ తలగ్గేదే లేదంటున్నారు. మరోవైపు Siddaramaiah కూడా రికార్డును బద్దలు కొట్టి అధికాలం సీఎంగా పనిచేసిన అనుభవాన్ని గడించి సీఎం పీఠం నుంచి తప్పుకునే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఎవరి పంతం నెక్కిద్ది? Karnataka రాజకీయాన్ని శాసించేది ఎవరు? వేచి చూడాల్సిందే.